ఆఫీస్కి వెళ్ళాలి, ఇంట్లో ఫ్రెండ్స్ దగ్గర బాగా చెప్తానంటే వాళ్ళు కూడా అసలు రారు. రాత్రి మాట్లాడదాము, అరే పొద్దున్న ఐదు ఐదున్నర కల్లా పార్క్ వెళ్ళిపోదాంరా అని చెప్పి వాటి దూరం రాలేదు. ఏంటో ఏం అర్థం కావాలి పరిస్థితి. ఎప్పుడు వస్తారో ఏంటో మళ్ళీ. హలో, ఎక్కడ రా రత్నం?
హలో హలో, అరే పక్కనే ఉన్నాను రా.
ఎంత
ఏంటి ఇక్కడ కూర్చున్నా, లోపల రాలేదు ఎక్సర్సైజ్కి?
ఎక్సర్సైజ్ చేసుకొని వచ్చి మీరు వస్తారు చెప్పి ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు మీరు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వెళ్తారు?
నాకన్నా ముందు వచ్చా ఏంటి? నేను వచ్చి గంట అయింది ఎక్సర్సైజ్కి వచ్చి.
మళ్ళీ ఏమో వెళ్ళాలి బయటికి.
అందరూ అక్కడ చేస్తున్నారు, నీకు నువ్వు రాలేదని మేము చూస్తున్నాం.
నేను వచ్చి చాలాసేపు లేట్గా ఏ ఇంత సమస్య
అయినా ఏంటి డల్లికి కూర్చుని ఏంటి అసలు? ఏమైందిరా?
అమ్మాయి గురించి. అమ్మాయి ఏమో ఎవరన్నా లవ్ చేసిందంట, దాని గురించి ఎవరో మనవాడు కాదు వేరేవాడు ఎవరో.
ఎవడు?
సరే అమ్మా, ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు మీతో నా యొక్క బాధ చెప్తున్నా అని చెప్పి నేను వస్తున్నాను, చూస్తున్నాను.
ఓకే ఓకే, మనోళ్ళు కూడా వస్తున్నారులే వస్తున్నారులే, అటో ఇటో ఉన్నారు.
ఎంతవరకు రాలేదు, మళ్ళీ ఆఫీస్కి టైం అయిపోతుంది.
సరే మనోళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడి చేద్దాము, నువ్వు మాత్రం ఆ టెన్షన్ పెట్టుకోబాక. మన వాళ్ళు ఉన్నారు కదా, అలా ఒకటి చెప్తారు, ఏది చెప్తే అది ఆలోచించి చేద్దాం. చదువుతున్నప్పుడు ఇవన్నీ మామూలే, మన తరంలో లేవు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు జనరేషన్ మారిపోయింది కదా, టీవీలు మొబైల్స్ వచ్చిన తర్వాత అన్ని మారిపోయినాయి.
ఏ వెంకటరత్న, అరే వాసు,
అది ఆ రండి రండి,
ఇక్కడ కూర్చున్నారా?
ఏ
మీరు
ఎంతసేపు అయింది మీరు వచ్చి?
అమ్మా ఎప్పుడు వస్తాయన్నా ఎప్పుడు వస్తాయన్నా పెద్ద మనుషులు మీరు.
మీరు వచ్చి ఎంతసేపు అయింది? మేము ఇందాకే వచ్చాంరా, ఇందాకే వచ్చాం.
మీ గురించి మీ గురించి వెయిట్ చేస్తున్నా.
నేను అదే చెప్తున్నా. అక్కడ
మీరు రావడం లేట్ అవుతుందేమోనని మేము వచ్చాంరా.
లేదు వచ్చాను,
ఆడు మనకన్నా ముందు వచ్చి చేసుకుని వచ్చి కూర్చున్నాడంట.
మీ గురించి నా సమస్య చెప్పుకున్నారా?
ఆడేంటో సీరియస్ అయిపోతున్నాడు,
ఎప్పుడు ఎప్పుడు తెల్లారుతా అని చెప్పి ఎదురు చూస్తున్నా, మీ గురించి మాట్లాడదా, మీతో మాట్లాడదాను.
ఆడు సీరియస్ అయి బాధగా ఉన్నాడు, ఏంటో అర్థం కావట్లా.
ఏం సమస్య మీకు? ఏం సమస్య చెప్పండి, ఎందుకు బాధపడుతున్నావు?
ఏ అమ్మాయి గురించి? అమ్మాయి ఏమో ఎవరినో లవ్ చేసింది, దాని గురించి మాట్లాడదాని చెప్పి అందుకే రాత్రి మనం అనుకున్నాం, అరే పొద్దున్న తొందరగా అంటారు మీతో మాట్లాడాలి కాస్త పార్కులో అని చెప్పి అన్నాం కదా మీ అందరితో కూడా.
అవునవును
అవును,
నేను ఇక పొద్దున్న వచ్చాను, వచ్చేస్తారని మీరు, కానీ రాలా ఎవరు కూడా తొందరగా.
వచ్చాం వాసు. అటు
సమస్య ఏంటి?
అంటే మనం
పోన్లే, ఏంటి అలా
అదే
టైం కొద్దిగా లేట్ అవుతుంది పది నిమిషాలు ఇటుగా.
చాలా తేడాగా ఉన్నావు మనిషివి.
ఏం చెప్తాను బాధలు, కానీ
అమ్మాయి
ఏం చేద్దాం అసలు?
ఏదో లవ్ మ్యారేజ్ చేసింది, లవ్ చేస్తుందంటారా, అసలు ఆడికి అర్థం
ఏంటి సలహా ఏంటి ఇవ్వండి.
ఎవర్రా, ఎవరు అమ్మాయి? ఎవరు?
కావట్లేదు.
ఎవరో అదర్ క్యాస్ట్
ఇమీడియట్లీగా మనం తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే, ఇమీడియట్లీగా స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయాలి. ఫస్ట్ ఆ యదవని తీసుకెళ్లి బొక్కలో వేయించాలి. అప్పుడే మన మొక్క మొక్కలోనే ఉంచేయాలి. ఇదంతా పెద్ద పెద్ద వృక్షం ఏదా చేయకూడదు. మొక్కలో తెలిస్తేనే మనకు మంచిది. తొందరగా వెళ్ళి వెళ్దాం పదండి.
కాదు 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 కాదు, నేను చెప్పేది ఏంటంటే చదువుతున్నారు ఇప్పుడు, ఆకర్షణ ప్రేమ అనే మొబైల్స్ అన్ని వచ్చేసినాయి.
మన స్టేషన్కి వెళ్ళి ఇమీడియట్గా వాడిని బొక్కలేద్దాం.
అందువలన కంగారు పడద్దు, మన వాళ్ళు కూడా వస్తారు కానీ చెప్తున్నాను. వీళ్ళని కూడా అడిగి తలా ఒక సలహా చేసుకొని మాట్లాడదాం. అది మనం తొందరగా పడద్దు పోలీసుల దగ్గరికి.
ముందుగా వాళ్ళ పెద్దలకి మనం చెప్పి, మనం కూడా చూస్తాం, మన పిల్లలేమో మైనార్టీ తెరలేదు చెప్పి వాళ్ళకి చెప్పి మన పిల్లల్ని ఆపేస్తే సామరస్యంగా ఉంటుంది. రెండోది ఏంటంటే మన పరువులు కూడా బయట పోకుండా ఉంటాయి. ప్రశాంతంగా ప్రశాంతంగా చేసుకోవడం ఉత్తమం.
మెయిన్ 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 ప్రాబ్లం అదే ఇప్పుడు సొసైటీలో మనం ఒక స్టేటస్ లో ఉన్నాం.
సొసైటీ ప్రాబ్లం అంతా.
స్టేటస్లో ఉన్నాం.
గబుక్కున ఏంట్రా పలానాడు పిల్ల ఇట్లా చేసింది ఏంట్రా అంట అని చెప్పి అది బాధలో ఉన్నాం.
నేను ఆ
అదే
ఏం చేయాలి అసలు పోవడం.
విషయం చెప్తున్నా నేను ఆ విషయం చెప్తున్నా ఇవాళ నేను ఆ విషయం చెప్తున్నా.
రాత్రి మా ఆవిడ నేను అట్లా కూర్చొని ఏడ్చుకో ఉన్నా ఇంట్లో. అది
అదే చెప్తున్నాను ఆయన.
కారణం ఏంటంటే ఇవాళ ప్రతి వాళ్ళు ప్రేమించుకోవడమే, ఈ కులం ఆ కులం అని లేదు, ప్రేమించుకున్నారు, ఇవన్నీ మామూలు అయిపోయింది.
అదే
ఇప్పుడు మనం ఏంటంటే మన పరువు రూపాయి పోగొట్టుకునే కన్నా పావలా పోయినా సామరస్యంగా చేసుకుంటే బాగుంటుంది.
అది
ఏ కరెక్ట్ అది. జనాలు ఎలా ఉందో దాన్ని బట్టి అలా మాట్లాడతారు.
అది
నువ్వే చెప్తావు సీను మరి.
అన్నగారు శ్రీనివాస్ గారు మనం చెప్పింది చాలా కరెక్ట్గా చెప్పారు.
అవును అవును అది
రాంబాబు కూడా బాగానే చెప్పాడు. కాకపోతే మనం రూపాయి పోగొట్టుకోవడం కన్నా పావలా పోగొట్టుకోవడం మంచిది.
అవును
అన్నగారు చెప్పారు అన్నమాట. ఈ పరువు అనేది ఈ రోజుల్లో పెద్దగా మనం దాన్ని పట్టించుకోవాలి. ఎందుకంటే ప్రతి వీధికి ఒకటి, కుటుంబానికి ఒకటి ప్రేమ పెళ్లిళ్ళు జరుగుతూనే ఉన్నాయి. దాని గురించి నువ్వేం బాధపడకు.
అదే ఏం బాధ.
అయితే పిల్లలు అనేది ఏం చదువుతున్నారు ఇప్పుడు? టెన్త్ క్లాస్ కదా. టెన్త్ క్లాస్ అంటే మైనర్లు, మే మేజర్లు అవలా.
టెన్త్ అవును.
కొంతకాలం పాటు మీరు చదువుకోండి, తర్వాత మీరు సంగతి భవిష్యత్తులో మీ చదువులు మీరు సెటిల్ అయిన తర్వాత అప్పుడు చూద్దామని చెప్పి కొంతకాలం వాళ్ళకి ఈ మాట చెప్దాము, కౌన్సిలింగ్ చేద్దాము, వాళ్ళ పేరెంట్స్ని పిలిపిద్దాము, మీరు కూర్చున్నాము, మనం కూర్చున్నాం, ఏమీ బాధపడదు.
నేనదే చెప్తున్నా, చదువు అవని సాగని అన్ని.
చిన్నపిల్లలు చిన్నపిల్లలకి ఆకర్షణే ఉంటుంది తప్పితే బాధ్యతలు ఉండవు.
అది
బాధ్యతతో కూడిన ప్రేమలు అయితే మనం యాక్సెప్ట్ చేయొచ్చు.
ఇవన్నీ సెల్ ఫోన్లు వచ్చి టీవీలు వచ్చి పాడు చేస్తున్నాయి సీరియల్స్.
అది కాదు. నువ్వు పరువులు పరువులు అనుకుంటున్నావు కదా, ఆ పరువు అనేది పక్కన పెట్టు, ఆలోచిద్దాం దాని గురించి. ఎంతవరకు నిలబడతారో ముందుకు చూద్దాం.
అదే అదే
అయితే అన్న చెప్పినట్టుగా మన వాళ్ళు అందరూ చెప్పినట్టుగా ఒక పని చేద్దాం. ముందు ఇరు కుటుంబాలను కూర్చోబెట్టి వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పి, ఇది సమస్య, ఫ్యూచర్ ఇది, మీ కుటుంబం మీ అన్ని రకాల బాధ్యతలు ఉంటాయి, దానికి ఇబ్బందులు ఉంటాయి, మీరు చదువుకోండి, ముందు ఉన్నత ఉన్నత స్థాయికి రండి అని చెప్పి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి కూర్చోబెడదాం.
తర్వాత
అప్పటికి వినకుండా ఇలాగే జరిగితే దాని తర్వాత నిర్ణయం ఏం చేయాలనేది అందరం కలిసి డిస్కస్
నెక్స్ట్ పరిణామం అప్పుడు చూద్దాం.
మళ్ళా
చేసుకుందాం.
అప్పుడు చూద్దాం.
మళ్ళా మళ్ళా ఒకసారి
ఇది మంచి సలహానే.
బాధ బాధ బాధ
నువ్వేం బాధ ఏ
మళ్ళా
ఏ ఊరుకోరా,
బాధపడవా, ఊరుకో.
ఊరుకో ఊరుకో మళ్ళీ
ఎందుకురా, ఏం జరిగిందని ఏం
ఏ ఉన్నాం కదరా మేమందరం, ఏం కంగారు
ఊరుకోండి ఊరుకోండి
జరిగిందని
పడబాక, మేము ఉన్నాగా.
మళ్ళా ఒకసారి అవసరమైతే మనం అందరం కూర్చొని నిర్ణయం
పిల్లలు,
ఎంతమంది
తీసుకుందాం.
ఏ మీ అమ్మాయి మీ అమ్మాయి చాలా మంచి పిల్ల, నాకు తెలుసు.
ఎంతమంది ఉన్నా మీ వెనకాల, నీకేం కంగారు?
మీ అమ్మాయి చాలా మంచి పిల్ల, అంకుల్ అంటే చాలా చాలా
చాలా మంచి పిల్ల, కంగారు పడాల్సిన
ఏం ఇప్పుడు
కంగారు పడద్దు,
చెప్పిన మాట వింటది.
వింటదని మేము అనుకుంటున్నాం.
ఇది ఏంటంటే
కంగారు పడద్దు, భయపడద్దు.
కాదు, మాట వింటదని అనుకుంటున్నాము.
వయసు వయసు ప్రభావం. మనం ఇప్పుడు ఆ వయసుతో అట్లా చేస్తాం, మనం ఏం చేయలేం.
వయసు సహజం, అది అటు ఇటు కాని వయసు ఇది, మనం ఏం
అది
ఇప్పుడు జనరేషన్ మారిందిలే, కంగారు పడద్దు, మారుద్దాం.
చెప్పలేము. అది ఏం పడదు.
మీ అమ్మాయి వింటదని మేము అనుకుంటున్నాం. నీ మాట కాదు, ఎంతమంది ఉన్నాం.
మనవాడు మనవాడు చేసింది
అది ఇంతమంది ఉన్నాము, ఎవరో ఒకరు చెప్తాము.
మన వా- మన వాళ్ళు మన వాళ్ళు చాలా మంది ఉన్నారు, అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుందాం.
ఏం బాధలేదు.
A O S R P సందేశము. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఒక మైనర్ పిల్లవాడు మరియు ఒక మైనర్ బాలిక సరైన అవగాహన లేని వయసులో ఆకర్షణ అనే విషయాన్ని ప్రేమ అని భ్రమపడి ప్రస్తుతం సినిమాల ద్వారా, టీవీ ఛానళ్ల ద్వారా, ఓటీటీ మాధ్యమాల ద్వారా వచ్చిన వివిధ రకాలైన చిత్రాలను చూసి వారు కూడా హీరో హీరోయిన్లుగా భ్రమించుకొని తదనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటే అది తెలుసుకున్న సగటు తల్లిదండ్రులు ఏ విధంగా స్పందించాలి అనే విషయంపై అవగాహన కలిగించడానికి గాను ఈ వీడియో చేయడమైనది. గతంలో కొన్ని సందర్భాల్లో సదరు మైనర్ పిల్లల తల్లిదండ్రులు కులాలు వేరని, మతాలు వేరని, అంతస్తులు వేరని ఈగోలకు పోయి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిన ఎడల ప్రస్తుతం అమల్లో ఉన్న పోక్సో యాక్ట్ రెండు వేల పన్నెండు, జువెనైల్ జస్టిస్ యాక్ట్ రెండు వేల పదిహేను మరియు the Prohibition of Child Marriage Act రెండు వేల ఆరు ప్రకారం పరిస్థితులను బట్టి మైనర్ బాలలపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తూ ఉంటారు. ఆ విధంగా నమోదు చేయడం వల్ల మైనర్ పిల్లలు ఇద్దరి మనోభావాలు దెబ్బతిని వారు ఇంకా కొన్ని నేరాల్లో పాల్పడే అవకాశం ఉంది. మన భారతదేశంలోని న్యాయ వ్యవస్థ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎవరైనా చిన్న చిన్న నేరములు చేసినట్లయితే వారు పరివర్తన చెందుటకు అవకాశం ఇవ్వాలి. ఈ సంవత్సరం మొదట్లో విజయనగరం జిల్లాలో రెండు కేసులు విడివిడిగా మైనర్ పిల్లల ప్రేమ వివాహ విషయమై నమోదైనయి. తరువాత సదరు కేసులోని మైనర్ పిల్లలు ఇంకా కొన్ని కేసుల్లో ఇరుక్కొని ప్రస్తుతం హోమ్స్ లో ఉంటున్నారు. ఇటువంటి సందర్భంలో న్యాయ కోవిదులు ఏమంటున్నారంటే, పిల్లలు మైనర్లుగా ఉన్నప్పుడు వారిరువురి పెద్దలు కులం, మతం, అంతస్తు మరియు ఈగోలకు పోకుండా వారికున్న మంచి స్నేహితుల సమక్షంలో కానీ పెద్ద మనుషుల సమక్షంలో కానీ సదరు ఇద్దరు మైనరు పిల్లలకు తగిన విధంగా కౌన్సిలింగ్ చేసి వారికి చదువు పూర్తయిన తర్వాత, వారి జీవితంలో సెటిల్ అయిన తరువాత అప్పటికి కూడా వారి మధ్య ప్రేమ అదే విధంగా ఉంటే అప్పుడు ఆలోచిద్దాము అనే విధమైన మంచి దృక్పథంతో ముందుకెళ్లే ఎడల మైనర్ పిల్లల బంగారు భవిష్యత్తును కాపాడిన వారము అవుతాము.
అవగాహన కొరకు మేము చేసిన ప్రయత్నంలో ఎవరివైనా మనోభావాలు దెబ్బతీసి ఉంటే క్షమించగలరు. ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మా AOSRP యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలు లైకులు కొట్టి బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మరియు మా వీడియోలను మీకు తెలిసిన గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయొచ్చు. అందరూ సహకరించగలరు. ఇట్లు AOSRP.